Peeling song వచ్చింది చూసారా, నిజంగా వేరే లెవెల్ ఉంది కదా. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ రాయండి భయ్య. నేను యాస్టీస్ ఏదైతే చెప్పానో మొత్తం డిత్తో దిగిపోయింది, అవునా కదా చెప్పండి. నేనేం చెప్పా, పీలింగ్ సాంగ్ వాళ్ళు ఫస్ట్ నైట్ తర్వాత వస్తుంది, పెళ్ళి అయిపోయిన తర్వాత. అప్పుడు ఆ సాంగ్లో rashmika బీభత్సమైన భయంకరమైన గ్లామర్ ట్రీట్ ఒలకబోస్తుంది, ఇవన్నీ చెప్పాను. ఇప్పుడు సాంగ్ చూస్తుంటే అర్థమవుతుంది కదా, అన్నీ బయటికి ఎక్స్క్లూజివ్ ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను, మీరు మాత్రం లైక్లు కొట్టి సబ్స్క్రైబ్ అయ్యి సపోర్ట్ చేయట్లేదు. ఇంక ఈ సాంగ్ గురించి మాట్లాడదాం. బీట్ నిజంగా స్టార్టింగ్ ఆ మలయాళం బీట్ నిజంగా వేరే లెవెల్ అదిరిపోయింది భయ్యా. ఇంకా పీలింగ్స్ అని వచ్చినప్పుడు ఆ సాంగ్ వైరల్ అవ్వడం బాబాయ్ మామూలుగా లేదనమాట. ఖచ్చితంగా చెప్తున్నాను, ఈ సాంగ్ వైరల్ అవ్వడం పక్కా, అందులో డౌటే లేదు. నన్ను అడిగితే అన్ని సాంగ్స్ కంటే నాకు ఈ సాంగే బాగా నచ్చింది. దీని తర్వాత pushpa pushpa అండ్ థియేటర్లో ఈ సాంగ్ వచ్చినప్పుడు అది చివరి క్లైమాక్స్లో వచ్చినా లేకపోతే సినిమా ఫస్ట్ హాఫ్లో వచ్చినా ఎవ్వడు కూడా థియేటర్లో కూర్చోడు. బట్ మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఈ సాంగ్ సినిమా ఫస్ట్ హాఫ్లోనే వస్తుంది. అండ్ rashmika చాలా చోట్ల ఫస్ట్ హాఫ్లో భయంకరమైన గ్లామర్ ఒలకబోసిందంట. సో ఈ ఒక్క సాంగ్ చూస్తుంటే అర్థమవుతుంది కదా. అండ్ ఈ సాంగ్లో లైట్గా చరణాల దగ్గర కొంచెం స్లో అయింది, బీట్ తగ్గింది అనిపించింది. మళ్ళీ మొత్తానికి డిఎస్పీ అయితే కవర్ చేస్తాడు భయ్యా. ఒక పక్కా రీ రికార్డింగ్ సాంగ్ ఉంటుంది చూసారా విలేజ్లో, అది ఎలా ఉందో ఊర మాస్ సాంగ్ అనమాట. ఫ్యాన్స్ ఇంకా ఈ సాంగ్ని థియేటర్లో మామూలుగా సెలబ్రేట్ చేసుకోరు, ఇంకా కొన్నాళ్ళ పాటు రీల్స్లో అన్ని చోట్ల తెగ వైరల్ అయిపోతుంది.
ఓం శక్తి దుర్గాదేవి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
Guruji K Devaraju Jattamunni.
దూర ప్రాంతాల వారికి మీ ఫోటో వాట్సాప్ ద్వారా చూసి ఫోన్ ద్వారానే మీ జీవితంలో జరిగింది జరగబోయేది సంపూర్ణంగా చెప్తారు. ఏ సమస్యకైనా కేవలం 5 రోజుల్లోనే శాశ్వత పరిష్కారం చూపబడును. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించండి. గురూజీ గారి ద్వారా ఫోన్లోనే చక్కని పరిష్కారం పొందారు. స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కాళికా దైవశక్తి పూజల ద్వారా పరిహారం స్త్రీ పురుషుల వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడి.
Cell 9121448729.
ఇంక ఈ సాంగ్లో మనం స్పెషల్గా మాట్లాడుకోవాల్సింది బన్నీ వేసిన స్టెప్పుల గురించి. అసలు rashmika కాళ్ళు పట్టుకున్నాడు, rashmika బన్నీ గుండెల మీద తన్నుతుంది. అసలు బాబు ఏంట్రా బాబు ఆ స్టెప్పులు. ఇంకా rashmika భయంకరమైన ఎక్స్పోజింగ్. నిజంగా బన్నీ ముందు నుంచి చెప్తూనే ఉన్నాడు, అదే rashmikaని మీరు ఈ సాంగ్లో చూసిన తర్వాత rashmika అంటారు, నిజంగా ఊర మాస్ లెవెల్లో స్టెప్పులు వేసింది, నన్నే డామినేట్ చేసింది అన్నాడు. అవన్నీ కూడా మీకు అర్థమవుతుంది కదా సాంగ్ చూసినప్పుడు. బాబోయ్ అసలు ఏంటి భయ్యా, ఒక స్టార్ హీరో ఈ రేంజ్లో కిందకంట దిగిపోయి స్టెప్పులు వేయడం అనేది మామూలు విషయం కాదు. అండ్ పాన్ ఇండియా సినిమాలు అంటే ఊరమా సాంగ్స్ ఉండకూడదు, ఇలాగ పాటలు ఉండకూడదు అని చాలామంది అనుకుంటారు కల్కి మూవీ లాగా. బట్ ఈ సినిమా దాన్ని అయితే బ్రేక్ చేసిందని చెప్పచ్చు. ట్విట్టర్లో ఆడు ఎవడో ట్వీట్ పెట్టాడు భయ్, నాకైతే ఫుల్ కామెడీ అనిపించింది. ఈ ఒక్క సాంగ్ కోసమైనా 1200 పెట్టి సినిమాకి వెళ్ళొచ్చు బిగ్ స్క్రీన్ మీద చూడడానికి, rashmika కోసం అయినా ఈ సినిమాని హిట్ చెయ్యాలరా బాబు అని చెప్పేసి మెగాస్టార్ అదే alluarjun యాంటీ ఫ్యాన్ పెట్టాడు అనమాట. వాడు మెగా ఫ్యానే, కాకపోతే alluarjunకి యాంటీ ఫ్యాను, వెళ్ళాలరా బాబు అంటున్నారు. నేను చెప్తున్నా కదా, ఈ మెగాస్టార్ చిరంజీవి గారి ఫ్యాన్స్, పవన్ కళ్యాణ్, రామ్ చరణ్ ఫ్యాన్స్ అందరూ కూడా pushpa మూవీని ఫస్ట్ డే ఫస్ట్ షోనే చూస్తారు భయ్యా. అందులో ఇంకా మామూలుగా డౌట్ ఉండదు. ఇంకా ఫస్ట్ డే రికార్డ్స్ని లేపుతున్నాం, అందులో డౌటే లేదు.